పెద్ద పెద్ద ఈవెంట్స్కు వెళ్తున్నారా? క్యాన్సిల్ చేసుకోండి. మీ ఇంట్లో ఫంక్షన్ అయితే భారీగా చేసుకోకండి, ఎక్కువ మందిని పిలవకండి, లిమిటెడ్గా చేసుకోండి. టూర్లు, పిక్నిక్ అంటూ పిల్లలను పంపిస్తున్నారా? పంపకపోవటమే బెటర్. ఎందుకంటే వార్ బెల్స్తో పాటు డేంజర్ బెల్స్ కూడా మోగుతున్నాయి. వింటున్నారా? సిచ్యువేషన్ సెన్సిటివ్గా మారిపోతోంది. ప్రతిరోజు టెన్షన్ పడాల్సిన పరిస్థితి వస్తోంది. ఉగ్రదాడుల వల్ల ఈ పరిస్థితి వచ్చింది. భారత్ ఉగ్రవాదాన్ని ఏరివేయక తప్పని పరిస్థితి. దాన్ని పోషిస్తున్న పాకిస్తాన్ మీద విరుచుకుపడక తప్పదు. అయితే అది ఎలా చేస్తారు ఏంటనేటువంటిది ఇంకా చెప్పటం లేదు. పాకిస్తాన్కు అందే వాటన్నింటినీ అయితే కట్ చేసేస్తున్నారు. సింధు జలాలతో పాటు ఇతర విషయాల్లోనూ ఆంక్షలు విధించారు. కానీ పాకిస్తాన్ దీనికి నెగటివ్గానే స్పందిస్తోంది. ఉగ్రవాది హఫీజ్ సయీద్ అయితే సింధు జలాలు ఆపితే నెత్తురు పారిస్తామంటూ హెచ్చరించాడు. అంటే ఏం చేస్తాడు, ఏం చేయగలడు? ఇదే డిస్కషన్ ఇప్పుడు మొదలైంది.
कि पाकिस्तान का पानी रोकेंगे, कश्मीर के अंदर डैम बना के तुम पाकिस्तान के पानी को रोकोगे, पाकिस्तान की ज़राअत सनत का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे, इन दरियाओं में फिर खून बहेगा।
భారత్ సీరియస్గా అన్ని చకచకా చేసుకుంటూ పోతోంది. మరోవైపు పాక్ అలాగే ఉగ్రవాదులు కూడా రెచ్చగొడుతున్నారు. దీంతో భారత్ సరిహద్దుల్లో పాక్ ఆక్రమిత కశ్మీర్పై దాడికి సన్నద్ధమవుతుందనే వార్తలు వస్తున్నా, మరోవైపు ఉగ్రవాదులు భారత్లో మరిన్ని దాడులు ఏమైనా చేస్తారా అనే సందేహం పట్టి పీడిస్తుంది. ఎందుకంటే ఉగ్రవాదులు పాక్ నుంచి చొరబట్టం ఒక రకం, కానీ ఆల్రెడీ ఇక్కడే ఉన్న వారిని ఉగ్రవాదులుగా చాలా మందిని మార్చేశారనేటువంటిది అందరికీ తెలిసిందే. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎక్కడ ఎంతమంది ఉన్నారు, వారిని గుర్తించడం ఎలా? ఇప్పుడు వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చిన డైరెక్షన్ ప్రకారం యాక్షన్ ప్లాన్కు దిగితే మన పరిస్థితి ఏంటి? హుసేన్ తోకర్ అనేవాడు స్టూడెంట్ వీసా మీద పాక్ వెళ్ళి 6 నెలలు ట్రైనింగ్ తీసుకొని తనతో పాటు మరో 5గురిని తీసుకొని ఇండియాలో అడుగుపెట్టాడు. 26 మందిని చంపిన ఆ ఉగ్రదాడికి ప్లాన్ చేసి అమలు చేసింది ఇతనే అంటున్నారు. పాక్ ప్రభుత్వం విచారణకు సహకరిస్తామంటూ సన్నాయి నొక్కులు నొక్కుతోంది. మరోవైపు హఫీజ్ సయీద్ వార్నింగులు ఇస్తున్నాడు.
ఈ పరిస్థితుల్లో భారత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేటువంటిది కీలకంగా మారింది. గతంలో కూడా హైదరాబాద్, ముంబై, అహ్మదాబాద్, నాగపూర్ ఇలాంటి చోట్ల ఉగ్రదాడులు జరిగాయి. బాంబులు పేల్చారు కూడా. ఇండియాలో స్లీపర్ సెల్స్ ఎక్కువ. ఇప్పుడు ఆ స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయిపోతే మన సిచ్యువేషన్ ఏంటి అంటే భారత్ అటు సరిహద్దులతో పాటు దేశం లోపల కూడా పోరాడాల్సి ఉంటుంది. స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయితే బాంబు పేలుళ్లు జరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఎప్పుడు ఎక్కడి నుంచి విరుచుకుపడతారో తెలియదు. మరోవైపు సింధు జలాలు ఆగిపోవటం వల్ల పాక్ ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. నీళ్లు దొరక్క అల్లాడిపోయే పరిస్థితి వస్తోంది. అదే జరిగితే పాక్లో ఉన్న సంప్రదాయవాదులు చెలరేగిపోతారు. ఇండియాపై దాడులు జరపాలని పట్టుబడతారు. అప్పుడు ఉగ్రవాదులు స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేస్తారు. మన కర్మ ఏంటంటే ఈ స్లీపర్ సెల్స్ ఎక్కడ ఉన్నారో తెలియదు. ఇప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు అక్రమంగా కొన్ని చోట్ల ఉంటున్నారనేటువంటిది వాస్తవం. పాక్ వీసాలు రద్దు చేసేశారు, వాళ్ళను వెనక్కి పొమ్మంటున్నారు. అలా ఎలా అంటూ అప్పుడే కొన్ని గొంతులు వినపడుతున్నాయి. ఇక అక్రమంగా ఉండేవారిని త్వరలోనే ఏరివేత కార్యక్రమంతో గుర్తిస్తారని అంటున్నారు. వీటన్నింటితో ఆ వర్గంలో అసంతృప్తి పెరిగే ఛాన్స్ ఉంది. ఆ అసంతృప్తిని క్యాష్ చేసుకొని ఉగ్రవాద సంస్థలు అమాయకులను సైతం ఉగ్రవాదులుగా మార్చేస్తారు. అప్పుడు స్లీపర్ సెల్స్ మరింతగా పెరుగుతాయి. ఇలా భారత్ లోపల సరిహద్దులో వ్యూహ ప్రతి వ్యూహాలతో పాక్ కుట్రలను అణిచివేయటం అనే ట్రాన్స్ అంత ఈజీ కాదు. కానీ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే మాట వస్తుంది. ఇప్పటికైనా ముందుకు కదిలి ఉగ్రవాదుల ఆనవాళ్లను గుర్తించి ఏరిపారేయాలన్నటువంటి డిమాండ్ ఇప్పుడు వస్తుంది.